కైలాసగిరికి వెళ్లాలని శ్రీ మహాలక్ష్మిని చూడాలని. అందరి కోరిక ఆ తల్లి ఎంతో చక్కగా తీర్చాలని. కైలాసగిరికి వెళ్లాలని శ్రీ మహాలక్ష్మిని చూడాలని. అందరి కోరిక ఆ తల్లి ఎంతో చక్కగా తీర్చాలని. నారాయణుని సతిగా నీకు పూజలు ఎన్నో చేయాలని. మనసారా నిన్నే కొలిచి సేవలెన్నో నీకు చేసి కైలాసగిరికి వెళ్లాలని శ్రీ మహాలక్ష్మిని చూడాలని. అందరి కోరిక ఆ తల్లి ఎంతో చక్కగా తీర్చాలని. తామరలో నా పుట్టిన తల్లి మా తలపుల నిండా ఉండాలని. ప్రశాంతమైన నీ వదనం మా మదిలో ఎప్పుడు నిలవాలని. సౌభాగ్యము ఎంతో ఇచ్చేటి ఆ తల్లిని దయతో వేడాలని. మనసారా నిన్నే కొలిచి సేవలెన్నో నీకు చేసి కైలాసగిరికి వెళ్లాలని శ్రీ మహాలక్ష్మిని చూడాలని. అందరి కోరిక ఆ తల్లి ఎంతో చక్కగా తీర్చాలని. శ్రావణ మాసంలో శ్రీలక్ష్మికి అభిషేకాలే చేయాలని. ఆదిశక్తిగా ఈ ఇలలో అందరి సేవలు అందాలని. లలితాదేవి అంశము నీవు ఐదవ తనమే ఇవ్వాలని. మనసారా నిన్నే కొలిచి సేవలెన్నో నీకు చేసి కైలాసగిరికి వెళ్లాలని శ్రీ మహాలక్ష్మిని చూడాలని. అందరి కోరిక ఆ తల్లి ఎంతో చక్కగా తీర్చాలని. నారాయణుని సతిగా నీకు పూజలు ఎన్నో చేయాలని. మనసారా నిన్నే కొలిచి సేవలెన్నో నీకు చేసి కైలాసగిరికి వెళ్లాలని శ్రీ మహాలక్ష్మిని చూడాలని. అందరి కోరిక ఆ తల్లి ఎంతో చక్కగా తీర్చాలని.